ఎదుర్రా ఇంకా
చిన్న మురుగులు పుట్టింది పుట్టింది. అబ్బాయా అమ్మాయా?
చాలా మీదకే పోతారు అందరూ
ఎలాగుంది
అంబులెన్స్.
అబ్బాయా అబ్బాయా? అబ్బాయి అయితే అబ్బాయి అయితే నీ నోటి నిండా బెల్లం పెడతా.
చెప్పు. ఎటని చెప్పు.
నడుము నొప్పులు
నడుము నొప్పి పుడుతున్నాయా? ఎప్పటి నుంచి
పొద్దుటి నుంచి.
తగ్గలేదు ఇంకా? బాదం పాలు తాగేది ఇందాక. కొబ్బరి బాదం తల్లి ఎంత ఇస్తాం అట్లా నీళ్ళు అయితే కొబ్బరి నీళ్ళు
ఏమవుతాం.
ఇంతగాని పెయిన్స్ వస్తా పోదా నేను చెప్పాకమ్మా. ఏంది
దాని మీద ఎక్కువైనాయి అంటమా?
బెటర్ నీకు?
కడుపు నొప్పి.
కానీ ఎక్కువే.
ఎంత నొప్పి ఉందా? అంబులెన్స్ ఫోన్ చేసాక ఇంకొక అరగంటలో వచ్చిందిలే.
సరే,
మళ్ళీ చేస్తా ఇంకోసారి.
వాళ్ళే చేస్తా ఉన్నారు ఇందాక.
వాళ్ళే చేస్తున్నారా? అయినప్పుడు మనం చేస్తే కొంచెం మళ్ళీ తొందరగా వస్తారు కదా.
సరే.
నీకు పరిస్థితిని బట్టి చెప్పు. బాగా పెయిన్స్ పెయిన్స్ వచ్చి తట్టుకోలేకపోతే చేద్దాం. ఇంకొక అరగంట ఉంటారు.
సరే,
ఆ రోజు అన్నం తినవు కదా,
నాకేం వద్దు, నాకు అసలు తినబుద్ధి కావట్లేదు.
ఎవరిల్లు
పెరుగన్నం ఏమన్నా. మళ్ళీ ఓపిక సరిపోదామా?
ఎస్ బాబు
బాదం పాలు తీసి ఇచ్చాను మరి. బాదం పాలు తీసాను.
ఎవరిల్లు
నిమిషాలు అయిపోతున్నా అసలు.
పాలేందమ్మా.
ఏంటంటే కొబ్బరి నీళ్ళు ఇచ్చాను మరి కారు మంచిపోయి.
నాకేం వద్దు అసలు.
పిల్లలు స్నానం చేయించి అన్నం పెట్టేశాను. ఇంక పిల్లల్ని కూడా తీసుకెళ్దాం ఒకసారి. అమ్మ నాన్నలు అందరూ అక్కడే ఉన్నారు కదా, చిన్నమ్మ కూడా ఉన్నారు కదా. ఫోన్ కూడా చేస్తాను, వాళ్ళు వస్తారు అటు. కూర్చో.
నేను కూర్చోలేను.
దేనికి కూర్చోమ్మా? అందుకే ఇంతగా తొమ్మిది ఏడు గంటలుగా చెప్పిన ఈ పాటికి అంబులెన్స్ వచ్చేదేగా. ఇప్పుడు దాకా నొప్పులు లేవు నొప్పులు లేవు వస్తా పోతానని చెప్పేసి ఇప్పుడు దాకా ఆపిస్తుంది.
ఇప్పుడు ఉదయం నుంచి వస్తా పోతుంది, వేడి నొప్పులు వస్తా పోతున్నాయిలే అనుకున్నా.
ఈ వేడి నీళ్ళు వేడి నొప్పులు అసలు ఇద్దరి పిల్లలు లేవు అసలు.
ఇప్పుడు బాగుద్దిగా. అదేగా.
ఈ మన క్రిస్మస్ కాంచి మొదలైనవి కదా నీకు నొప్పులు, వేడి నొప్పులు. రోజు మార్చి రోజు వస్తానే ఉన్నాయి కదా, కానీ ఇలా ఎక్కువైనాయి.
ఇప్పుడు టైం వచ్చేసి తొమ్మిదిన్నర అవుతుంది. అంబులెన్స్ వచ్చేసరికి పది అయిద్ది, ఆడకు పోయేసరికి పదకొండున్నర పది అయిద్ది. నువ్వు ఓర్చుకొని దేవుడి దేవుల ఇప్పుడేగా పాస్టర్ గారు ఫోన్ చేసి ప్రేయర్ చేయించుకున్నాం, దేవుడే ఉన్నాడు ఇంకా.
నేను తట్టుకోలేను అసలు. సరే.
నాన్నలు కూడా ఫోన్ చే ఫోన్ చేసి అటు రమ్మని చెప్తాను. అది కాక రోజాలు కూడా మా చెల్లెలు కూడా వచ్చింది గుంటూరు నుంచి, బావ వాళ్ళు ఉన్నారు, అందరూ ఉంటారు.
ఉండాలి మాట్లాడి.
మరి నేను బండి వేసుకుని వస్తాను, నువ్వే అంబులెన్స్లో రా.
వద్దు, చలిగాలికి రాలేవు.
నువ్వు
అవసరమైతే మన బండి సుబ్బు అన్న మా ఇల్లు ఉన్నారు, వాళ్ళు వస్తారు బండి వేసుకుని.
కూర్చో,
కూర్చోలేను, నించోలేను.
నువ్వు మీ పెద్దమ్మ పిచ్చమ్మ పిల్లల్ని వేసుకుని బై అంబులెన్స్లో రా, నేను బైక్ వేసుకుని వస్తాను. నీకేమైనా కావాలని చేయాలన్నా నేను తీసుకురావాలి కదా మా.
ఏం వద్దు, నువ్వు నా పక్కన ఉండి చాలు. ఆంబులెన్స్లో నేను జాను వద్దు.
చిన్న చిన్న పెయిన్స్ వస్తున్నాయా లేకపోతే విపరీతంగా?
విపరీతంగానే వస్తుంది, వస్తా పోతా ఉన్నా.
నువ్వు సంతోషమైన సంతోషమైన డేనే కదా. నాకు సంతోషమైందే కానీ నీకు కొంచెం బాగా ఉంది అంతేనా? ఆ బాధ ఈ రోజుతో తీరుతలే. అయినా బుజ్జి కూడా నైట్ అనుకుంటే పెయిన్స్ మొదలైంది.
ఆ పిల్లకి మరీ ఒంటి గంట అప్పుడు, ఆ పిల్లకి మరీ ఒంటి గంట అప్పుడు అంట.
సైలెంట్ సుహాసిని, ఎందుకు అరుస్తున్నావు? ఎందుకు అరుస్తున్నావు నువ్వు? భయం లేదా? భయం లేదా నీకు? చెంపలు పగలు పడుతున్నాయి, అరుస్తా ఉన్నా, భయం లేదు ఏం లేదు. ఈ అమ్మాయికి అసలు భయం లేదు రాజు నీలాగా. చూడు అలిగింది మళ్ళీ, బొంగమూతి పెట్టుకుంది.
ఏమా ఏడుపు మాకు
ఏడ్చిద్దా? నువ్వు ఏడుపు నువ్వు చెప్పావు ఇంక ఏడ్చిద్ది. అదిగో రెండు గౌన్లు వేసింది మళ్ళీ చలి కాగలేదని. సాసుగడు కూడా వేసి, ఆ గుండు ఏడి సాసుగడు?
మా అమ్మ కడవంటున్నాడు.
సాసు ఏం చేస్తున్నావు?
లేదు.
ఫోన్ నొక్కుతున్నావా? రా ఊరికి. సాసు ఊరికి వస్తావా రావా? అమ్మాయి అన్నీ సర్దుకున్నావు మరి, ఏమైనా సర్దమంటావా?
అన్ని పెట్టిన అన్ని బట్టలు అన్ని పరుపులు అన్ని
అబ్బాయి
అన్నీ పెట్టావా?
ఏమా వీడియోలో పిల్లి
పొడిగొట్లు మెత్తకులు అది పెట్టావా?
నా పాత నైటీలు మొత్తం పెట్టా.
మరి ఏంది మరి పిచ్చమ్మ రమ్మని చదువు చదువుతున్నావా?
మా నాయన మొద్దులేమో పెద్దమ్మను మనం పోదాం. రిపోర్ట్లు పెట్టా,
ప్రైవేట్ అయినా గవర్నమెంట్ రెండు పెట్టు.
రెండు పెట్టినా.
ఒకవేళ గవర్నమెంట్ హాస్పిటల్ పోవాలన్నా కూడా గవర్నమెంట్ హాస్పిటల్ పోయి చూపించుకుంది పద్మశాల కాడ, సరేనా?
సరే, రెండు
ఆమె డెలివరీ ఎప్పుడు ఇచ్చింది మా ప్రైవేట్లో?
ప్రైవేట్లో ఇంకెప్పుడు వెళ్ళాం మనం? అప్పుడు న్యూ ఇయర్కి అని చెప్పింది.
మనం పోయినప్పుడు ట్వంటీ ఫైవ్కే నేను డెలివరీ చెప్పింది, ఇరవై ఐదు క్రిస్మస్ రోజున పెరు ప్రైవేట్లో. గవర్నమెంట్ వాళ్ళు ఏమో ఖచ్చితంగా నీకు జనవరి పదిహేడు అని చెప్పేసి వాళ్ళు ఏమో అచ్చు గుద్దినట్టు చెబుతా ఉన్నారు.
నిన్న వెళ్తే నీకు రెండు మూడు రోజులు పెయిన్స్ వస్తే ఈ రెండు రోజుల్లో ఎక్కువైతే రా అన్నారు.
ఇవాళ డేట్ ఎంత?
తొమ్మిది.
ఇవాళ తొమ్మిది, అంటే ఇంకా ఒక వారం అటుగాని ఒక వారం ఇటుగాని అన్నారు కదా.
అదే అనుకుంటా. అంతే ఆ టీఫాస్ కానీ ఖచ్చితంగా అది నిజమేమా అట్టయితే. అట్టా టీఫాస్ కానీ ఇచ్చిన డేటే కదా.
బాగా కట్టమా.
ఆధార్ కార్డు బావ కానీ ఉన్నాయి అన్నీ.
ఆధార్ కార్డులో ఏమైనా పర్సులో పెట్టుకున్నాలే. నువ్వు ఒక పెరుగా నువ్వు ముద్ద తింటే నీకు దిగులు ఉండదు రాజీ.
ఏదన్నా ఒక ముద్ద తినుమా,
పోయి పెరుగు బయట తీసుకొచ్చానా?
తెప్పించుకుని తినుమా. అవి తింటే ఇంకా నొప్పులు వస్తాయి ఎక్కువ.
లేదా అక్కడ పోయినా తింటావా?
ఆడెప్పుడు తినిద్ది?
ఏం తిన్నా అంటుందిగా.
తెచ్చి ఇప్పుడే తినిద్దాం ముద్ద.
నాకు వద్దు మా,
తింటే నీకు ఇంకా మంచిది మే.
నాకు అసలు తినబుద్ధి కావట్లేదు.
సరకా
ముద్ద తిను. నాని పెడతారు,
పట్నే ఉండిద్దిలే రాజీ, నాలుగు ముద్దలు తింటే నీకు హుషారుగా ఉండిద్ది. చెప్పింది నేనమ్మా.
నాని పెడతలేపో, కలిపి పెడతారు.
కలిపెట్టానా మరి? అత్త అవుతుందిగా.
పెట్టు నాని, రెండు ముద్దలు పెట్టు.
సరే పోయి తీసుకొస్తున్నా మరి పెరుగు. సుహాసిని బావి తెత్తా కానీ తాగుతాం మనం, సరేనా? ఎవరికి కావాలి బాయా?
నాని రెండు ముద్దలు పెడతారు, తిందుకాను.
పెద్ద తెచ్చానమ్మా రాజీ?
నాకేం వద్దన్నా.
నువ్వు వద్దన్నా తీసుకొస్తాలే, పోయి బండి తాళంటి.
పెద్ద తెస్తే చిన్నదే
ఎరగా
అంతే.
ఒకసారి ఫోన్ చేసిమంటావా? నువ్వు కూర్చో, అటు ఇటు తిరగకుండా. నువ్వు అటు ఇటు తిరగకుంటే కొంచెం నిదానంగా. ఏంది నేను పెరుగు పెట్టి తీసుకొస్తాడు కాసేపట్లో, మళ్ళీ కొట్లు మూసేస్తారు, టైం పదవుతుంది.
నాకేం వద్దన్నా.
ముద్ద తింది కానీ మే.
వచ్చింది కాంచి ఫోన్ చేస్తాను, సరేనా?
ఒకసారి చేసుకో.
ఆడి బాట యాడి
ఒకసారి చేసానా? ఒకసారి చేస్తా ఉండు ఫోన్.
యాడి బాటలేదు.
ఏ ఫోన్ ఏది? ఫోన్ టీ ఫోన్ చేస్తా, ఫోన్ చేస్తున్నా ఉండు. ఏంది పెరుగుతుంది? ఏంది నొప్పులా? ఫోన్ చేస్తున్నా, వచ్చి దగ్గరలో.
నమస్తే, వన్ జీరో ఎయిట్ ఏమన్నా మెడికల్ ఎమర్జెన్సీ ఉందా?
అవునండి, రాజ్కుమారి ప్రెగ్నెంట్.
మూడో
ప్రెగ్నెన్సీ అని కాల్ చేశారా అండి?
రాజ్కుమార్ అండి ప్రెగ్నెంట్, పెయిన్స్ వస్తూ ఉన్నాయి.
ఆల్రెడీ వెహికల్ బయలుదేరిందండి, మాట్లాడిస్తాము, లైన్లోనే ఉండండి.
మరీ విపరీతంగా పెయిన్స్ అంటుందండి పేషెంట్, మూడో కనుపు.
మూడో కనుక్కోండి.
అంటే ఫోన్ దగ్గరకు వచ్చి ఉంటారు, ఏడ్చారు ఇటు సేవలపురం దాకా వచ్చి ఉంటారు. బైక్ మీద కంటే తొందరగా అంబులెన్స్లో అరగంటలో తీసుకెళ్తారు.
నేను బైక్ మీద అసలు రాలేను.
నా అందుకే నేను ఏడు గంటలకు అని చెప్పినా బాగుండేది. లైన్లో ఉన్నారు.
ఆల్రెడీ కాల్ చేశాను. లైన్లో వెయిట్ చేసినందుకు ధన్యవాదాలు, మాట్లాడండి.
హలో,
హలో ఏమండి?
మీకు ఆల్రెడీ మేము చెప్పాం కదా వన్ అవర్ పట్టుద్దన్నాం. మేము వేరే నెంబర్ నుంచి చేసాం కదా, ఆ నెంబర్ కాల్ చేయమన్నాం కదా మేము మిమ్మల్ని.
అవును మేడం, మరి పేషెంట్ మరి పెయిన్స్ ఉన్నాయి అంటే
టైం పడుతుంది, కొంచెం లాంగ్ ఉంది, వస్తున్నాం, వాళ్ళకి కాల్ చేస్తున్నాం. వేరే నెంబర్ ఉంది కదా, నేను చేశా కదా, ఆ నెంబర్కి చేయండి.
ఆ నెంబర్ చేయమంటారా? ఓకే మేడం, అదే ఎక్కడ దాకా వచ్చిందని తెలుసుకోవడానికి చేశారా మేడం?
నేను చెప్తా.
మీరు నా నెంబర్
అలాగే మేడం. ఏ నెంబర్ ఎంత చేసింది?
డెబ్బై ఒకటి.
డెబ్బై ఒకటా? ఇదా?
అదే
అంబులెన్స్ నరసరావుపేట. ఇదేమో ఏ నెంబర్లో బ్రహ్మలో పడింది. ఇదేనా?
డెబ్బై ఒకటి అదే.
ఇదేనా? డెబ్బై ఆరు ముప్పై
అది ముప్పై ఒకటి అది కాదు.
నరసరావుపేటదా?
అవే
డెబ్బై మూడు. హలో సార్,
ఇక్కడ పెట్రోల్ బంక్ దాటామండి.
ఎక్కడ పెట్రోల్ బంకులు అండి?
ఈ నాలుగు లైన్లో ఉంటాయి కదా అడ్డు రోడ్లు.
ఇక్కడ ఇటు కా వెహికల్ రానండి, వెహికల్ అన్న వెహికల్ దగ్గర చర్చి ఉంటుంది.
ఓకేనండి, వస్తున్నాం. దగ్గరికి వచ్చిన తర్వాత చర్చి దగ్గరికి వచ్చిన తర్వాత మేము కాల్ చేస్తాం. మీరు వచ్చేసి.
సరే మేడం, సరే సరే మేడం.
రాయేసి గంట రోడ్డు మీద పొమ్మని చెప్పమంట.
వచ్చినట్లుగానే ఆ లోపల నేను పోయి పెరుగు తీసుకొస్తాను. అనేదా?
కానీ రాయేసి గంట రోడ్డు మీద పొమ్మని చెప్పమంట.
ఫోన్ చేసి చెప్పు మా.
నా కాడ చేస్తాను.
తొందర తిని మరి అంబులెన్స్ దగ్గరకు వచ్చాను. ఎక్కడ అడ్డు రోడ్ అంటే ఇదేమా? అడ్డు రోడ్ నాలుగు నాలుగు రోడ్లు క్రాసింగ్ ఉంది చూసావా, ఎక్స్ రోడ్డు, అది పెట్రోల్ బంక్ అది అదే. ఇంక నాలుగైదు నిమిషాల్లో ఉంటారు. ఒక అరగంట ఒక గంట ఓర్చుకో. హాస్పిటల్ పోయావంటే ఇంక నువ్వు సేఫే, సరేనా? ఇది మూడు డెలివరీ కదా, నమ్మకం తక్కువ, అందుకని చెప్పేసి జాగ్రత్తగా ఉండాలి.
అందుకనే కొంచెం పెయిన్స్ వచ్చినా కానీ గబగబా వెళ్ళాల్సి వస్తుంది.
అర్థమయ్యేటట్టు మాట్లాడయ్యా.
అరగకండి. ఎందుకు అంత సలాడ్ తాగుతున్నాడు? జలుబు ఎదురైతే
నేను ఇదాన్ని పెరుగు అనకూడదన్న
నీకు తెచ్చింది నేను.
చలి ఎక్కువ పెట్టి నాకైనా.
ఎవరికి? అరగాకండి రా. ఎటు ఇంకా అయిపోయింది కదా పెరుగు, పిల్లలు కూడా పెట్టి ఫోన్ చేస్తున్నారు. రాజే ఆమె వచ్చింది పని సో ఇట్లా ఎత్తుకుంటా
రారా సాసు
ఉండు మా అమ్మ అబ్బాయి అక్కడ ఉండు మా
ఆమ్లెస్ కత్తలేదు కదా.
సాసరా ఇంకా
మామూలు కట్టొత్తడు, నీకు ఎదురు రావాలండు.
బయటికి పో, ఆడ వస్తాడు కానీ బయటికి.
జాగ్రత్తమా. ఏం చదువు
అన్నీ పెట్టుకున్నట్టే కామా?
అన్నీ పెట్టిన.
రిపోర్ట్ అవి పెట్టుకున్నాగా పా పా బయటికి.
జాగ్రత్త. జాగ్రత్త.
అరే రాజేష్,
వాడిని రమ్మని అడగండి.
రాజేష్గా ఎదుర్రా. నబ్బే సంచిందంట. జాగ్రత్త.
మా డాడీ.
ఎదురురా ఇంకా సహస్రారా.
పరుపు ఒకటి పరిపి అడుగు దాకా పడగాలి పరిపి అడుగున్నాను
ముందు లైట్ వేస్తారు
బాగా పైన వేసుకో.
దుప్పటైనా దుప్పటైనా ఏం కాదు.
అదే అదే
ఎక్కి
అదే పైన
లోన్ చేస్తామంటారా?
అయిపోరా, ఎక్కి అయిపోరా.
లోన్ చేస్తామంటారా?
ఎప్పుడు
పైకి ఎక్కి అది.
రాదులే.
ఏయ్ రాజేష్, చార్జర్ తీసుకురాపో, చార్జర్ తీసుకో.
చాలా నీకానే ఉందా?
చాలా అత్తకిచ్చా, నేను పొద్దున ఫోన్ చేస్తా కానీ అక్కడ జాగ్రత్తగా ఉండండి.
సరే.
మహి కొద్దిగా తాళం అయ్యా.
చాలా తీసుకురా.
గవర్నమెంట్.
ఫోన్ ఫోన్ చేయండి.
జాగ్రత్త. అక్కడ అమ్మ వాళ్ళు చిన్నమ్మ వాళ్ళు అందరూ వస్తున్నారు.
వాళ్ళ అమ్మలు ఉండరులే, చిన్నమ్మ పెద్దమ్మ వాళ్ళ అమ్మ ఉండరు, నాన్న ఉండరు.
కాపేమా
ఏడా?
కాపు
చార్జర్ చార్జర్ కోసం
ఫోను.
చార్జర్ కోసం వేద్దాం, వేద్దాం.
పోయమంటావా బాబు?
దారే.